ఈ డాక్టర్దే బాగుంది.
డాక్టర్ అజయ్ ఎంబీబీఎస్.
ఎంబీబీఎస్ఆ?
చూడండి, కొంచెం అందరు సాంచం ఒక్కొక్కటి పెట్టి ఒక్కొక్కటి అందరికి, నాకే మిగతా అందరికీ అంటున్నా, మీకందరికీ అంటున్నా.
ఆహా, ఓకే ఓకే. ఈరోజు గుమ్మడిదల మండలంలో బొంతపల్లి గ్రామంలో అజయ్ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి మమ్మల్ని ఆహ్వాని ఆహ్వానించడం జరిగింది. మన మాజీ జడ్పీటీసీ కుమార్ గౌడ్ గారు మమ్మల్ని, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులను అందరినీ, మాజీ సర్పంచ్లను, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను పిలిచి ఈరోజు డాక్టర్ అజయ్ గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రా పారిశ్రామిక వాడల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో హాస్పిటల్ నిర్మించడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉన్నది ఈ రోజులలో. కాబట్టి వారికి ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో కానీ ఇక్కడ మండలంలో ఈ ఏరియాలో పారిశ్రామిక వేడు వాడల్లో చాలామంది కార్మికులు ఉంటారు. కాబట్టి ఎటువంటి ఎమర్జెన్సీ వచ్చినా ఇక్కడ వాళ్ళు పెద్ద ఎత్తున ఎంబీబీఎస్ డాక్టర్, వారు వారు ఫ్యామిలీ గిట్ట ఎంబీబీఎస్ డాక్టర్ అంటున్నారు. కాబట్టి వారి సేవలను మన గ్రామంలో మన మండలానికి వినియోగించుకోవాలని చెప్పి కూడా కోరుతూ ఈ మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
నమస్కారం. ఆ, అజయ్ హాస్పిటల్స్ అన్ని కొత్తగా స్టార్ట్ చేసాం. ఇక్కడ పారిశ్రామిక కార్ కార్మికులకి, ప్రజలకి అందుబాటులో ఇరవై నాలుగు గంటలు ఉండేటట్టుగా మరియు ఆ, మా సేవలు అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా ప్రయత్నం చేసి పెట్టడం జరిగింది. సో మన దగ్గర ఎక్స్రే కానీ, రక్త పరీక్షలు కానీ అందరికీ అందుబాటులో ఉంటాయి. మరియు మరియు సిటీ స్కానింగ్ కానీ, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు మైనర్ సర్జరీలు ఆ, చేయడం జరుగుతుంది. మరి మరియు యూరాలజీ, బీపీ సంబంధించినవి కానీ, మూత్ర మూత్రానికి సంబంధించిన సమస్యలు కానీ, కిడ్నీకి సంబంధించినవి కానీ, గుండెకు గుండెకి సంబంధించినవి, షుగర్ పేషెంట్లకు మరియు ఆ, మరియు ఇతర ఆ, చికిత్సలు కూడా చేయబడుతున్నాయి. మనకి తక్కువ అందుబాటులో అందరికీ ఈ చేయడం జరుగుతుంది. అందరూ సహకరించగలరని కోరుకుంటున్నాను.